Hi friends, welcome to M S Beekeeping. నేను మీ సాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ డబ్బాకు కోసం మనం హనీ కోసం స్టిక్కర్లు తయారు చేసాం ఫ్రెండ్స్. అవే పెద్దదానికి, ఇది మన సేలింగ్ కోసం. ఓకే ఫ్రెండ్స్, మనం డిస్ట్రిబ్యూట్ చేద్దాం అనుకున్న డబ్బాలు ఇది కదా ఫ్రెండ్స్, దానికోసం స్టిక్కర్లు కూడా తయారు చేసాము. ఈరోజు అయిపోయింది ఎట్టవేలుగా. ఇదే మన స్కూటీ మీద పెట్టి తీస్తున్నాం ఫ్రెండ్స్. మనం తీసుకున్నాం, మనం కరీంనగర్కి వచ్చిన టోటల్ వర్క్ కంప్లీట్ అయింది ఈ రోజుకి. కాబట్టి ఇప్పుడు మనం వెళ్ళాలి, ఇంటికి వెళ్ళి మిషన్ వచ్చేలా చూడాలి అతి త్వరలో. ఎంత వీలైతే అంత త్వరలో మిషన్ వచ్చేలా చూసి మనం హనీ అనేది తొందరగా డిస్ట్రిబ్యూట్ చేయాలి. ఎందుకంటే మనం కూడా సేలింగ్ అనేది స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పటికైతే చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఎలా ఉంది మన స్టిక్కర్ అనేది MS అనేవి ఇట్లా కొట్టించాం. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. నేను కూడా ఇంకా కొత్తగా ట్రై చేయడానికి చూస్తాం మీరు చెప్పిన కొద్దీ. ఇప్పటికైతే మాకైతే ఇది ఓకే అనిపిస్తుంది, మీరేమంటారో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, మేము చూస్తాం. ఇది మనం మొత్తం. ఓకే ఫ్రెండ్స్, thank you. అందరూ సబ్స్క్రైబ్ చేయాలి, లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, ఎక్కడ ఫ్లవరింగ్ ఉన్నా తెలియాలి ఫ్రెండ్స్. Thank you all.